స్వాగతం పాయకరావు పేట నియోజకవర్గం అడ్డ రోడ్లో జరిగిన సిద్ధం సభలో మాజీ ఎమ్మెల్యే అనితపై హాట్ కామెంట్స్ చేశారు మంత్రి గుడివాడ అమర్నాథ్ అనిత లోకేష్ పప్పుని తీసుకొచ్చి నియోజకవర్గంలో తిప్పిందని తాను మాజీ ఎమ్మెల్యే అనిత కోసం మాట్లాడితే ఆవిడ స్థాయి పెరుగుతుంది అది తనకు ఇష్టం లేదని అమర్నాథ్ అన్నారు వంగలపూడి అనిత జగన్మోహన్ రెడ్డి భారతీయ గురించి చాలా దారుణంగా మాట్లాడుతుంది ఇంకొకసారి వాళ్ళ గురించి మాట్లాడితే అనితని పరిగెత్తించి పరిగెత్తించి కొడతామని మంత్రి అమర్నాథ్ బహిరంగంగానే హెచ్చరించారు ఈ రాష్ట్రానికి నేను కాక మొన్న తీసుకొని నాకైతే ఆవిడ గురించి మాట్లాడడం కూడా ఇష్టం లేదు ఎందుకంటే మనం మాట్లాడితే ఆవిడ స్థాయి పెరుగుతుంది అవసరంగా మాట్లాడాల్సిన పని లేదు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఎక్కువగా మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏమన్నా గురించి ఏదన్నా తప్పుడు మాటలు మాత్రమన్నా పరిగెట్టించి పరిగెట్టించి మీ నాయకుడి పుస్తకాల్లో రాసుకోలేమో మా నాయకుడికి మా కార్యకర్తలకి ఏ పుస్తకంలో రాసుకోవాల్సినటువంటి పని లేదు ఏదైనా ప్రాణాలు వస్తే పర్యటించి పరిగెట్టించి కొడతామన్నటువంటి విధంగా రేపు కోరుకుంటూ ఒకసారి ఉదయం కోరుకున్న పేరే ఆశీర్వాదించమని చెప్పి మిమ్మల్ని